టిడిపి జనసేన భారీ బహిరంగ సభ, కీలక ప్రకటన చేయనున్న మోడీ. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్కు ముందే పొలిటికల్ సీన్ మొత్తం మారిపోయింది. టిడిపి, జనసేన, bjp పొత్తుతో ఒక్కసారిగా అధికార ycpలో ఉలిక్కిపాటు మొదలైంది. టిడిపి అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు ఢిల్లీ టూర్తో bjpతో పొత్తు కుదిరింది. ఢిల్లీ వేదికగా bjp అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాలతో పవన్ బాబు జరిపిన చర్చలు సక్సెస్ అయ్యాయి. మరోసారి జరిగే మీటింగ్లో సీట్ల లెక్కలు తేలిపోతాయని కూటమి చెబుతోంది. ఇకపై మూడు పార్టీలు కలిసి ఉమ్మడి కార్యాచరణను ప్రకటించనున్నాయి. bjpతో పొత్తు ఫిక్స్ కావడంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఢిల్లీ నుంచి హైదరాబాద్కు తిరుగు పయనం అయ్యారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు రాకముందే టిడిపి ముఖ్య నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఢిల్లీ పర్యటనలో జరిగిన విషయాలు, bjpకి ఇచ్చే సీట్ల లెక్కలు, bjp అడిగిన సీట్ల గురించి నిశితంగా చర్చించారు. ఇందులో భాగంగా మూడు పార్టీల ఉమ్మడి కార్యాచరణలో భాగంగా ఈ నెల 17న లేదా 18న భారీ బహిరంగ సభను టిడిపి, జనసేన నిర్వహించబోతోంది. ఈ సభకు ప్రధాని నరేంద్ర మోడీ విచ్చేయనున్నారు. నర్సారావుపేట వేదికగా ఈ భారీ బహిరంగ సభ జరగనుంది. ఈ సభను చంద్రబాబు, పవన్ ఇద్దరూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ సభకు రావాలని మోడీని ఆహ్వానించారు. ఈ మేరకు bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు చంద్రబాబు, పవన్ విజ్ఞప్తి చేశారు. ఒకవేళ 17న ప్రధానికి వీలు కాకుంటే మరో రోజు 18న లేదా 19న సభకు సర్వం సిద్ధం చేస్తామని నడ్డాకు చంద్రబాబు స్పష్టం చేశారు. పేటకు ప్రధాని నరేంద్ర మోడీ వస్తే రాష్ట్రానికి మేలు జరిగేలా కొన్ని కీలక ప్రకటనలు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ ప్రకటనలు ఓటర్లను కట్టిపడేసేలా, మరో కూటమికే ఓట్లు పడేలా ఉంటాయని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఆ ప్రకటనలు ఏమై ఉంటాయి అని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఇప్పుడు అధికారంలో ఉన్న ycp గురించి, ycp జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడతారో అనే దానిపై కూడా టిడిపి, జనసేన, bjp, ycp పార్టీలో సర్వత్రా ఆసక్తి మొదలైంది. సభకు మోడీ వచ్చేలోపే సీట్ల లెక్కలు, ఇంకా ఉమ్మడి కార్యాచరణ లాంటివి దాదాపు కొలిక్కి వచ్చేస్తాయని తెలుస్తోంది. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే bjpతో పొత్తు అని టిడిపి చెబుతుండగా, bjpతోనే రాష్ట్రానికి భవిష్యత్తు అని కమలనాథులు చెబుతున్నారు. పొత్తు ఆవశ్యకతను ప్రజలకు వివరించే బాధ్యతను పార్టీ ముఖ్య నేతలకు చంద్రబాబు అప్పగించారు. మొత్తానికి చూస్తే 2024లో కూటమి అధికారంలోకి రావడానికి గట్టి ప్రయత్నాలే జరుగుతున్నాయి. ఇది వ్యూవర్స్ ఆంధ్రప్రదేశ్లోని పొత్తుల రాజకీయాలు లెక్కలు.